హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాలు అట్టహాసంగా కొనసాగుతూ ఉన్నాయి హైదరాబాద్ ననుమూల నుంచి కూడా ఎక్కడ చూసినా కూడా వినాయక విగ్రహాలే నిమజ్జనోత్సవ కార్యక్రమానికి బయలుదేరుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి ప్రస్తుతం ట్యాంక్ బండ్ క్రైన్ నెంబర్ ఫోర్ దగ్గర మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ఎక్కడెక్కడ నుంచో తరలి వస్తున్న వినాయకులకు నిమజ్జనోత్సవ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు పూర్తి సమాచారం అందించడానికి ప్రవీణ్ చెప్పండి ఎక్కడెక్కడ ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేశారు ఎక్కడెక్కడ నుంచి ట్యాంక్ బండ్ క్రెయిన్ నెంబర్ ఫోర్ వద్దకు గణేషులు నిమజ్జనోత్సవానికి తరలి వస్తున్నాయి కూడా ప్రారంభమైంది శోభాయాత్ర మధ్యాహ్నం మొంటిగంట వరకు కూడా కూడా ఇప్పటి వరకు హైదరాబాద్ గన్నా సంబంధించినందుకు మాత్రం రోజు కూడా ఇప్పటి వరకు పోలీసులు కూడా క్లియర్ చేశారు ఇవాళ ఉదయం నుంచి అంటే నిన్న వరకు కూడా గన్నాగులు మంటపాలలో ఉన్న గన్నాలు కూడా విమర్శనానికి కూడా టాగ్రెడ్డికి ఆ చేరుకున్న సమయంలో మాత్రం భారీగా కూడా ట్రాఫిక్ జామ్ ఉండడంతో కూడా గన్నాన్ మీటింగ్ కూడా ఇప్పటివరకు టాంగ కనిపిస్తుంది మనం చూడొచ్చు ఆ ట్యాంక్ బండ్ వద్ద ఇష్టా గర్నాథులు మాత్రం భారీగా కూడా దారులు తీరాయి ఈ గర్న్నాదులన్నీ కావడానికి దాదాపు మధ్యాహ్నం ఆ పన్నెండు గంటలు అవుతుందని చూస్తే అధికారులు కూడా చెప్తున్నారు ఏదైతే గన్నాదులకు సంబంధించినంతరకు మాత్రం ఆ లెక్కరికాలు అదేవిధంగా కూడా కొన్ని అప్ప ట్యాంక్ బండ్లు పరిస్థితుంది మరికొట్టి కూడా దాదాపు ఎనిమిది ట్రైన్లు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు మొత్తంగా ఆ ట్యాంక్ మండలి చుట్టుపక్కల కూడా ఇప్పటివరకు జర్న్నా సంబంధించినటువంటి మాత్రం ఎక్కడెక్కడ విమర్శలు చేపట్టాలని దాని కూడా ముందుగానే ఒక రోడ్ మ్యాప్కి జీసెంట్ ఇస్తున్న నేపథ్యంలో మాత్రం ఇలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక ధర్నాథుల విమర్శన ధర్నా దాదాపు నాలుగు వేల వరకు ధర్నాథులు కూడా ఇంత విమర్శలు కావాల్సి ఉంటుంది అని కూడా అధికారులు ఒక అయితే కూసిన సిచువేషన్ కనిపిస్తుంది దాంతో పాటుగా కరితపాకులు ఆ గండానికి సంబంధించిన మాత్రం సిద్ధంగా ఉంటారు ఇక్కడే నిమర్జనం చేయబోతున్నాం మనం ప్రజెంట్ మనం కోరు వద్ద ఉన్నాం ఆ గండానికి సంబంధించిన ఇక్కడ కూడా అధికారులు చెప్తున్న ఆ నేపథ్యంలో మాత్రం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు ఈ ట్రేన్ మాత్రం ఓన్లీ మాత్రమే ఆ నిమర్జన చేయడానికి ఉపయోగిస్తారు ఈ ట్రేణుకు మూడు వందల యాభై తమ్ము తనున బరువు ఎత్తగల తేనిది ఎప్పుడో ఆ ధర్ సరితబ ధర్నాన్ని నిమార్జులు కూడా ఇదే ట్రైన్ మాత్రం తీసుకొస్తూ ఉంటున్న సిచువేషన్ అయితే కనిపిస్తుంది ఇప్పటికే పదిహేను కూడా కూడా ఆ ఉంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది దీంతో పాటుగా నిమజ్జనానికి సంబంధించి మొత్తం పది కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు కంట్రోల్ రూమ్ కూడా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న ఆ గన్నాలు ఏ క్రైన్ వద్దకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ కంట్రోల్ రూమ్ ఎప్పటికప్పుడు కూడా సూచనలు కూడా చేస్తున్నా అడిషనల్ పునర్షన్ స్థాయి అధికారులు ముగ్గురు అధికారులు కూడా ఉంటారు అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఎక్కడెక్కడి నుంచి గన్నాదులు వస్తున్నాయి వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు ఏ రూట్ లో వెళ్ళాలి ఏ క్రైన్ దగ్గరికి వెళ్ళాలి అక్కడ వెళ్ళిన తర్వాత మాత్రం నిమజ్జనం అయిన తర్వాత మాత్రం వాళ్ళు ఇంటికి కూడా ఏ రూట్లో వెళ్ళాలి అనే దానిపైన కూడా పూర్తి ఆ స్థాయిలో మాత్రం ప్రతినిత్యం కూడా అలర్ట్ చేస్తూ కూడా ఆ ఉంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది నగర వ్యాప్తంగా దాదాపు డెబ్బై మూడు వినాయక మాన్సులు కూడా ఏర్పాటు చేశారు పెద్ద చెరువులో కూడా ఇప్పటివరకు నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిది క్రేన్లను కూడా ఏర్పాటు చేసి నిమజ్జన కార్యక్రమాలు కూడా చేపడుతున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ప్రజెంట్ ఖైతాబాద్ గన్నాథుడు ఇప్పుడు ఎవరికే ర్యాలీలు కూడా బయలుదేరారు కాబట్టి దాదాపు ఒంటి గంట వరకు కూడా ఇక్కడికి చేరుకుంటారని చెప్పి కూడా ఇప్పటివరకు అధికారులు చెప్తున్నారు దాదాపు పోలీసుల అంచనా ప్రకారం మాత్రం మధ్యాహ్నం ఆ పన్నెండు గంటల ముప్పై నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఖరీతాలకు బాదు గన్నాలు నిమజ్జన కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పేసి కూడా పోలీసులు కూడా ఇప్పటివరకే భావిస్తున్నారు కాబట్టి ఏదైతే ఆ శోభయాత్ర మాత్రం తొందరగా మూవ్ అయ్యే విధంగా కూడా పోలీసులు ఒక కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ఇప్పటివరకే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా గన్నాలు ఏవైతే మండపాల నుంచి బయలుదేరారో ఇప్పటివరకే ట్యాంక్ బండి పైన ఆ బార్లు తీరిలే గన్నాలు పదకొండు గంటల తర్వాత ఈ గన్నాదు కూడా సంజీవ పార్క్ రూట్ కి పంపిస్తారు అక్కడ పంపిన తర్వాత అక్కడ ఆ లైన్ లో ఉంటాయి ఖైదర్బాద్ గన్నాదు నిమజ్జనం తర్వాత మాత్రమే ఆ మిగతా గన్నాలను ఇక్కడ చేరుకునే విధంగా కూడా ఇప్పటి పక్క ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు దీంతో పాటుగా హైదరాబాద్ లో ఎక్కడైతే శోభాయాత్ర కొనసాగుతుందో శోభాయాత్ర కొనసాగే ఆ ప్రతి ప్రదేశంలో కూడా ఇప్పటివరకు ప్రత్యేకంగా సిసి కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా సిసిఎస్ నుంచి కూడా ఆ ఒక నిఘాను ఉంచారు కమాండ్ కంట్రోల్ నుంచి కూడా అధికారులు ఎప్పటికప్పుడు కూడా ఆ ఏ విధంగా గన్నాదుల శోభాయాత్ర కొనసాగుతుంది అనే దానిపై కూడా ఒక ప్రత్యేక నిఘా పెట్టారు దీంతో పాటుగా ాలపుర గన్నాధులకు సంబంధించినంత వరకు ప్రత్యేకంగా ఒక రూపు రూట్ను కూడా ఏర్పాటు చేశారు బాలపుర గన్నాథులు మాత్రం ఏదైతే ట్యాంక్ మండూరు నుంచి అది రానిగంజి వెళ్ళే రూట్లో ఉంటుంది ఆ రూట్లోనే బాలపుర గన్నాధులు కూడా నిమజ్జనం అవుతారని చెప్పి కూడా ఇప్పటి అధికారులు చెప్తున్నారు ఈ నిన్న సాయంత్రం బయలుదేరిన గన్నాధులు ఇంకా నిమజ్జనానికి కూడా లైన్లో బారి తీరిన నేపథ్యంలో మాత్రం ఇవాళ సాయంత్రం ఏవేవైతే గన్నాదులు మాత్రం మంటపాల నుంచి నిమజ్జనానికి బయలుదేరతావు ఆ గన్నాదుల నిమజ్జనం మాత్రం రేపు ఉదయం వరకు ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనాలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే అధికారులు అయితే భావిస్తున్నారు కానీ రేపు సాయంత్రం వరకు మాత్రం నిమజ్జనం జరిగే అవకాశం అని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఒక సమాచారం మాత్రం అద్దుతుంది ఎందుకంటే గన్నాదిలో సంబంధించిన ఖరతబాద్ గన్నాలు నిమజ్జనం అయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత వివిధ మండపాల నుంచి కూడా గన్నాదులు కూడా ట్యాంక్ బండికి నిమజ్జనానికి బయలుదేరుతాయి కాబట్టి రేపు సాయంత్రం వరకు కూడా నిమజ్జనాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పి కూడా ఇప్పటివరకే అధికారులు భావిస్తున్నారు రేపు ఉదయం ఏదైతే తెలుగుతల్లి ఫ్లైఓవర్ నుంచి రాణిగంజ్ వెళ్లే రూట్లు ఉంటుందో ఆ రూట్ లో కొన్ని గన్నాదులకు సంబంధించినంత వరకు నిమజ్జనం మాత్రమే కొనసాగుతుంది తర్వాత వచ్చే అన్ని కూడా ఆ ఎన్టీఆర్ మరో రూట్లో మాత్రమే నిమజ్జనం చేయాలని చెప్పి కూడా ఇప్పటి వరకే అధికారులు కూడా భావిస్తున్నారు దీనికి సంబంధించిన వరకు ఇప్పటివరకే శానిటేజన్ సిబ్బంది మాత్రం దాదాపు పదిహేను మంది కూడా పాల్గొంటున్నారు కాబట్టి రేపు ఎవరైతే శానిటేషన్ సిబ్బంది దాదాపు ఇంకా ఐదు వందల మందిని ఎక్స్ట్రాగా కూడా తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటివరకే జీహెచ్ఎంసీ భావిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది రైట్ రైట్ ప్రవీణ్